పున్నమి మూలికలు కావాలని బసవరాజుని బ్రతిమలాడుతూ ఉంటుంది. అమ్మ పున్నమి, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. కానీ మా కట్టుబడులను మేము పోగొట్టుకోలేము, అందువల్ల నీకు మేము మూలికలు ఇవ్వలేము అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న అగ్నిదేవ్ వైదిక మాత్రం చాలా మంచి మాట చెప్పారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రింద జరిగిన విషయాన్ని పట్టుకొని ఇప్పుడు మూలికలు ఇవ్వము అంటున్నారు. మీకు చేతనైతే ఇప్పుడు కుస్తీ పోటీలకు సిద్ధం కాండి అని చెప్పి పున్నమి చెప్పడంతో, ఇరవై ఐదు సంవత్సరాల క్రిందటే మీ ఊరిలో ఏ మగాడు లేడని ఒప్పుకొని ఈ మూలికా వనాన్ని మాకప్పచెప్పారు. ఇప్పుడు మాత్రం కుస్తీ పోటీల్లో గెలిచి ఈ మూలికా వనాన్ని ఏ మగాడు సొంతం చేసుకుంటాడు? మీ ఊరిలో అసలు మగాళ్లే లేరు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, బసవయ్య మాటలు జాగ్రత్తగా రానివ్వు, పరిస్థితుల ప్రభావం వల్ల మూలికల కోసం ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, ఇక పృథ్వీకి కోపం వచ్చి, ఏంటి మా ఊరిలో మగాడే లేడు లేడు అంటున్నారు, ఇప్పుడు కుస్తీ పోటీలకు రెడీ అయితే నేను రెడీ అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక ఆ మాటలకు రాజమాత, పృథ్వీ నీకు కుస్తీ పోటీలు అవి తెలీదు, వద్దు అని చెప్పి చెప్తూ ఉంటే, పర్వాలేదు రాజమాత, నేను కుస్తీ పోటీల్లో ఈ మూలికా వనాన్ని గెలుచుకుంటాను అని చెప్పి పృథ్వీ చెప్తాడు. మరోవైపు శంకు పృథ్వీ వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరకు వెళ్ళి, మీరు మీ ఇంటి కోడల్ని మయూకనో జాబిల్లో అనుకుంటున్నారు, కానీ అక్కడ మీ అబ్బాయి పృథ్వీ గూడెం అమ్మాయి పున్నమితో కలిసి తిరుగుతున్నాడు, రాజమాత కూడా పున్నమికి పృథ్వీకి పెళ్లి చేయాలనుకుంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదేంటి రాజమాత, చేస్తే జాబిల్లితో కానీ లేకపోతే మయూకమ్మతో కానీ పెళ్లి చేస్తానని మాకు మాట ఇచ్చారు అని చెప్పి పృథ్వీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ రాజమాత కూడా మాట తప్పారు, మీ పృథ్వీ పున్నమి వెనకే తిరుగుతున్నాడు, కావాలంటే రెండు రోజులు రాజమహల్లో ఉండి చూడండి అని చెప్పి శంకు పృథ్వీ వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్తూ ఉంటాడు. సరే, నువ్వు చెప్పిందో నిజమో అబద్ధమో తేల్చుకోవడానికి తప్పకుండా రాజమహల్కి వస్తాము అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మా నాన్న చెప్తూ ఉంటారు. ఓసే పున్నమి, నువ్వు నన్ను కాదని పృథ్వీని పెళ్లి చేసుకుంటావా, ఎలా చేసుకుంటావో చూస్తాను అని చెప్పి శంకు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు పృథ్వీ కుస్తీ పోటీలకు రెడీ అవుతాడు. రాజమాత కాళ్ళ దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటాడు. అంతా మంచి జరగాలి అని చెప్పి రాజమాత పృథ్వీని ఆశీర్వదిస్తుంది. ఇక పృథ్వీ కుస్తీ పోటీలకు వెళ్ళి కుస్తీలు చేస్తూ ఉంటే పక్కనే ఉన్న అగ్నిదేవ్ మాత్రం, అమ్మో కుస్తీ పోటీల్లో వీడు గెలిచి పున్నమితో అన్నయ్యకు వైద్యం చేపించి అన్నయ్యను బ్రతికిస్తాడేమో అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పృథ్వీతో పోటీ పడటానికి వచ్చిన బసవరాజు మనిషిని చూసి, వీడు పెద్ద పహిల్వాన్లా ఉన్నాడే, పృథ్వీ ఎలాగైనా వీడి చేతుల్లో ఓడిపోతాడు అమ్మయ్య అని చెప్పి అగ్నిదేవ్ అనుకుంటూ ఉంటే ఇక కుస్తీ పోటీలు జరుగుతూ ఉంటాయి. పృథ్వీ బసవరాజు మనిషిని కొట్టిపడేస్తాడు. దాంతో అగ్నిదేవికి భయం అనిపించి, పృథ్వీ ఈ ఎనర్జీ డ్రింక్ తాగు అని చెప్పి ఏదో డ్రింక్ తీసుకెళ్లి దానిలో ఏదో కలిపి పృథ్వీకి ఇస్తాడు. దాంతో పృథ్వీ ఆ డ్రింకును తాగటంతో వెంటనే బసవరాజు మనిషి చేతిలో పృథ్వీ ఓడిపోయి కింద పడిపోతాడు.
నేను ఇచ్చిన ఎనర్జీ డ్రింక్ ఇలా పనిచేసిందనమాట అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మూలికలు మనం ఇంటికి రావు, వైద్యం ఎలాగూ చేయటం కుదరదు, అన్నయ్య బ్రతికే అవకాశమే లేదు అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటే ఇక పృథ్వీ పడిపోవడాన్ని చూసిన పున్నమి వకీల్ సాబ్ వకీల్ సాబ్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏ రాజమాత, ఇప్పటికైనా మీ ఊర్లో మగవాళ్ళు లేరని తెలిసిపోయిందా? ఇప్పటికైనా మీ పృథ్వీ ఓడిపోయాడు కాబట్టి మా ఊరి వాళ్ళ కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటే, మా ఊరికి ఇంకొక అవకాశం ఇవ్వండి బసవరాజు గారు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మగవాడు కుస్తీ పోటీల్లో ఓడిపోయాడు, నువ్వు ఆడదానివి, చిట్టెలుకవి, నువ్వు మా వాడితో పోటీ పడతావా అని చెప్పి బసవరాజు ఎగతాళి చేస్తూ ఉంటే, మా పున్నమితో తలపడి చూడమను నీ మనిషిని, అప్పుడు మా పున్నమి అంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పి రాజమాత సవాలు విసురుతుంది. ఒరే మల్లన్న, ఈ అమ్మాయితో అంట కుస్తీ పోటీ చేయరా అని చెప్పి బసవరాజు చెప్పడంతో ఇక పున్నమి బరిలోకి దిగుతుంది. అటు నుంచి బసవరాజు మనిషి మల్లన్న కూడా బరిలోకి దిగుతాడు. రారా రా అని చెప్పి పున్నమి కుస్తీ పోటీల్లో బసవరాజు మనిషిని కొడుతూ ఉంటే అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా భయపడుతూ ఉంటారు. ఇక పున్నమి అలా బసవరాజు మనిషిని కుస్తీ పోటీల్లో ఓడిస్తుంది. ఇక దాంతో రాజమాత వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నానమ్మ మన ఊరు గెలిచింది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి రాజమాత దగ్గరకు వెళ్ళగానే రాజమాత చాలా సంతోషంతో పున్నమిని ముద్దు పెట్టుకుంటుంది. అమ్మ పున్నమి, చాలా మంచి పని చేశావమ్మా, కుస్తీ పోటీలో మన ఊరిని గెలిపించావు అని చెప్పి రాజమాత పున్నమిని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటూ ఉంటుంది. సారీ రాజమాత గారు, మమ్మల్ని క్షమించండి, ఈ రోజు నుంచి ఈ మూలికావనం మీదే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మూలికావనం అందరి ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఉపయోగపడాలి కానీ ఒక ఊరికని అలా స్పెషల్గా పెట్టొద్దు, దీన్ని అందరం కూడా వాడుకుందాం అని చెప్పి పున్నమి చెప్పడంతో చాలా మంచి మాట చెప్పావమ్మా పున్నమి అని చెప్పి రాజమాత పున్నమిని దగ్గరికి తీసుకుంటారు. ఇక పున్నమి గెలిచినందుకు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న కొండమ్మ కూడా మా పున్నమినా మజాకానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అగ్నిదేవ్ వైదికలు ఈ పున్నమి కుస్తీ పోటీల్లో గెలిచి అన్నయ్యకు వైద్యం చేసి అన్నయ్యను బ్రతికిస్తుందేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మ పున్నమి, ఎలాగైతే ఏంటి, ఈ వనమూలికాశాలను సొంతం చేసుకున్నాం కదా, ఇక వెళ్ళి మీ నాన్నకు కూడా వైద్యం చేసి మీ నాన్నకు కళ్ళు వచ్చేలా చెయ్యమ్మా అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. పదండి నానమ్మ అని చెప్పి పున్నమి అంటుంది. వకీల్ సాబ్, మీకు అలవాటు లేదని చెప్పినా కూడా మీరు నా మాట వినిపించుకోలేదు అని పున్నమి కూడా నిన్ను చూసి నేర్చుకున్నా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు.
కొన్ని నేను
ఇక అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. పృథ్వీ నొప్పుల వల్ల అలసిపోయి పడుకొని ఉంటాడు. అప్పుడు పున్నమి వెళ్ళి పృథ్వీకి వేడి కాపడం పెడుతూ ఉంటుంది. ఇక అలా కాపడం పెట్టుకుంటూ పున్నమి ఏడుస్తూ ఉంటే, ఎందుకు పున్నమి ఏడుస్తున్నావు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ప్రేమించిన వాడు ఒంటి నిండా గాయాలతో బాధపడుతూ ఉంటే నవ్వుతూ ఉంటుందా అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటుంది. ఏంటి అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, ప్రేమగా చూసుకునే స్నేహితుడు గాయాలతో ఉంటే తట్టుకోగలదా అంటుంది వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి కవర్ చేస్తూ ఉంటుంది. అవునా పున్నమి, అసలు నీలాంటి మంచి అమ్మాయి నాకు స్నేహితురాలుగా దొరకటం నేను అదృష్టవంతుణ్ణి. నీ పైన కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, నువ్వు వాళ్ళకు తట్టుకోలేనంత ప్రేమనిస్తావు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. నిజంగా చెప్పాలంటే నువ్వు అమ్మాయి రూపంలో ఉన్న దేవతవి, నిన్ను పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరో కానీ చాలా అదృష్టవంతులు పున్నమి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, ఆ అదృష్టవంతుడివి నువ్వే కావచ్చు కదా వకీల్ సాబ్ అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. ఏమన్నావు అని చెప్పి పృథ్వీ అడగటంతో, ఆ అదృష్టవంతుడిని మీరే వెతికి పెట్టవచ్చు కదా అంటుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అవును పున్నమి, మీ బావ శంకు నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు కదా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, మనసులో ఒకడిని పెట్టుకొని ఇంకొకడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి కొండమ్మ అంటుంది. ఏంటి పున్నమి, నువ్వు వేరే వాళ్ళని ఎవరినైనా ప్రేమించావా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, ఇక పున్నమికి ఏం చెప్పాలో అర్థం కాక, కొండమ్మ నువ్వు ఇక్కడ నుంచి ముందు అర్జెంటుగా వెళ్ళిపో అని చెప్పి కొండమ్మను అక్కడి నుంచి పంపిస్తుంది. ఏంటి పున్నమి, నిజం చెప్పవా, ఎవరినైనా ప్రేమించావా అని అడుగుతూ ఉంటే, నేను కాదు, మా బావ శంకు మయూకమ్మను ప్రేమించాడు కదా ఆ విషయం అంటుంది అని చెప్పి పున్నమి కవర్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి మీకు తినటానికి ఏమైనా తీసుకొస్తాను వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటే పృథ్వీ మీద కాలు జారి పడిపోతుంది. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటే అప్పుడే పృథ్వీ వాళ్ళ అమ్మా నాన్న వచ్చి పున్నమిని పృథ్వీని అలా చూసి పున్నమి అని చెప్పి గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో పున్నమి పృథ్వీ లేచి నుంచుంటారు. అసలు ఇంత రాత్రి టైంలో నా కొడుకు మంచం మీద నువ్వేం చేస్తున్నావు అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ నిలదీస్తూ ఉంటుంది. ఇక శంకు చెప్పిన మాటలను కూడా గుర్తు తెచ్చుకొని, గూడెం దానివి కదా, నా కొడుక్కి ఏదో మందు పెట్టుంటావులే అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ అనటంతో, అమ్మ అసలు ఏం జరిగిందో తెలుసుకోవా, నేను గాయాలతో ఉంటే పున్నమి నాకు ఇప్పటి వరకు కాపడం పెట్టింది, తినటానికి ఏమైనా తీసుకొస్తానని వెళ్తూ ఉంటే కాలు స్లిప్ అయి నా మీద పడిపోయింది, నేను పట్టుకున్నాను అంతే అమ్మా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, చూసారా అండి, ఇంతకుముందు నా ముందు మాట్లాడటానికే ఆలోచించేవాడు, అలాంటిది ఎలా మాట్లాడుతున్నారో, ఈ గూడెంది ఏదో మందు పెట్టి మాయ చేసినట్టుంది అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే పున్నమి బాధపడుతూ ఉంటుంది. నీతో కాదు మాట్లాడాల్సింది, ముందు అమ్మతో మాట్లాడతాను రా అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ పున్నమిని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అమ్మ చెప్పేది వినిపించుకోమ్మా, ఇక్కడ ఏం జరగలేదమ్మా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉన్నా కూడా నేను ఎవరి మాటలు విన్ను, అమ్మతోనే మాట్లాడతాను అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. రావే రా, అసలు నీకెంత ధైర్యం, నా కొడుకునే వల్ల వేసుకొని నా కొడుకుతోనే మంచం మీద పడుకుంటావా అని చెప్పి పృథ్వీ వాళ్ళమ్మ పున్నమిని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అమ్మగారు నేను చెప్పేది వినండి అమ్మగారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉన్నా కూడా పృథ్వీ వాళ్ళమ్మ వినిపించుకోదు. ఇదంతా చూసిన శంకు, ఒసే పున్నమి, నన్ను కాదని పృథ్వీని పెళ్లి చేసుకుంటావా, ఇలా నీ ప్రతి అడుగులోనూ నేను అడుగు వేసి నిన్ను పృథ్వీతో పెళ్లి కాకుండా గతి లేక నన్నే పెళ్లి చేసుకునేలా చేస్తానే, చూస్తూ ఉండు అని చెప్పి శంకు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు పృథ్వీ వాళ్ళ అమ్మగారు పున్నమిని లాక్కెళ్ళి అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే రాజమాత బయటకు వస్తారు. లక్ష్మి ఎప్పుడొచ్చావు అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే ఎప్పుడొచ్చావు కాదు, ఏం జరిగిందని అడుగమ్మా అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ఈ నంగనాచి ఏం చేసిందో తెలుసా అని చెప్పి పృథ్వీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.